ఆర్డీఓ గారు ఉన్నారు, పాటించండి. తహసీల్దార్ గారు ఉన్నారు. మీరు చేసిన తప్పు. ఇంకా నువ్వు దీన్ని చెప్పిన తర్వాత కూడా చేస్తే క్రిమినల్ కేసు బుక్ చేస్తాను.
తీసేస్తాం సార్, ఏది ఉంది?
నువ్వు ఇప్పుడు 12:30 అయింది, 2 గంటలకల్లా క్లియర్ అయిపోయింది.
తీసేస్తాం.
ఇక్కడ వంటగది పెద్ద బిల్డింగ్ అన్న, మొత్తం పడగొట్టేసి వాళ్ళు క్లోజ్ చేసేసారు.
పడిపోయింది.
మొత్తం బేస్మెంట్ ఎట్లా లేదు, బేస్మెంట్ కాకుండా పెరికేసినారు. పెద్ద బిల్డింగ్ ఇది, వంటగది.
జువాలు కట్టేస్తాం, ఖాళీ చేసేస్తాం సార్, ఏది
మొత్తం అన్ని.
సరే ఉందిలే, దాంతో ఏం కానీ నువ్వు గంటల్లో 2 గంటల లోపల ఖాళీ చేయి, లేకపోతే క్రిమినల్ కేసు పెడతారు.
సరే. సరేలే. సరే, తీసేస్తాం.
ఆర్ఐ గారు దగ్గర ఉండి చేయించండి. మీరు ఏం చేస్తున్నారు? ప్రభుత్వ ఆస్తులు కూడా కొడతా అంటే, కళ్ళ ముందర బిల్డింగ్లు కొడతా అంటే, తహసీల్దారు మీరు చూస్తూ ఉన్నారంటే ఇంక మండలంలో పరిపాలన ఉన్నట్ట లేనట్ట?
చేయిస్తాం సార్, చెప్పినాం సార్.
ఆర్డీఓ గారు రావాలా దీనికి? ఆర్డీఓ గారు రావాలా?
చెప్పినాం సార్, చేయిస్తాం సార్.
నువ్వు 2 గంటల లోపల చేయకపోతే కంప్లైంట్ ఇచ్చి క్రిమినల్ కేసు బుక్ చేయండి.
సరే సార్.
తీసేస్తాం.